కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం కొండకుదురు గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామదేవత శ్రీ అర్లక్కమ్మ తల్లి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. అమ్మవారి జాతర తీర్థ మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. దేశ విదేశాల నుండి భక్తులు వేలాది మంది తరలివచ్చారు. పలు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో మహిళలు తరలివచ్చి శ్రీ అర్లక్కమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం అర్లక్కమ్మ తల్లి జాతర మహోత్సవాలు దండుకమ్మ చలువ కావిళ్లతో ప్రారంభం అనంతరం ధూపదీప నైవేద్యాలతో అక్కమ్మ తల్లికి ఊరి పొలిమేర్ల వద్ద నైవేద్యం చెల్లించి 101 దేవతల దండకం అసాదులు చదివి అమ్మవారిని ఆశీర్వదించారు. అనంతరం గరగ నృత్యాలతో అక్కమ్మ తల్లిని ఊరేగిస్తూ భక్తులు అమ్మవారి ఆశీస్సులు పొందారు. సాయంత్రం పలు సాంస్కృతిక కార్యక్రమాలతో, బాణసంచా పేలులతో, బ్యాండ్ మేళాలతో, గారడి నృత్యాలతో గ్రామంలో జాతర మహోత్సవం మారుమ్రోగింది. మంగళవారం ఉదయం నుండి శ్రీ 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 అర్ల అక్కమ్మ తల్లి బురిగ చెట్టు వద్ద తీర్థ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం సాయంత్రం 5 గంటల నుండి గంట దీపములు శిరస్సుపై ధరించి గ్రామంలోని పలు వీధుల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారి ఆశీస్సులతో ఉపవాస దీక్షలు పూనుకొని శ్రీ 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 అక్కమ్మ తల్లి బురుగు చెట్టు వద్ద గండ్ర దీపాలతో చెట్టు చుట్టూ 3 సార్లు తిరిగి మొక్కులు చెల్లించుకున్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ జాతర మహోత్సవానికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రామస్తులు ఐక్యంగా తీర్థ మహోత్సవాలను నిర్వహించి విజయవంతం చేశారు.